వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉన్నప్పుడు సచివాలయాలకి, నాడు నేడులో బడులకి, హాస్పిటల్స్కి రంగులు వేశారు, రంగులు వేశారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రంగులు వేశారు అని చెప్పని చాలా పెద్ద ఎత్తున దుష్ప్రచారం, వందల కోట్లు ఖర్చు అయిపోయినాయి, లేకపోతే రంగులు పిచ్చి ఏంటి అని చెప్పని ఇట్లా రకరకాలుగా మాట్లాడారు, దుష్ప్రచారం చేశారు. మేము చేసినటువంటి పనిని ఏదో తప్పు కింద ప్రజల ముందు నిలబెట్టేటటువంటి ప్రయత్నం చేశారు. కానీ ఇప్పుడు జరుగుతున్నది ఏంటి? ఈ రెండు నెలల కూటమి ప్రభుత్వము వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేసినటువంటి రంగులన్నీ కూడా కొట్టేసి చెరిపేసి ఎల్లో కలర్ వేస్తున్నారు. ఆ ఎల్లో కలర్ కూడా బాపట్ల జిల్లా పరుచూరు మండలం కొల్లావారిపాలెంలో, అలాగే సత్యసాయి జిల్లా రామగిరి మండలం పేరూరు పంచాయతీలో. అంటే నీతులు ఉన్నాయి, నిబంధనలు ఉన్నాయి, రూల్స్ ఉన్నాయి. మాటలకైనా విమర్శలకైనా ఆచరించడానికి లేవా? ఎన్డీఏ ప్రభుత్వానికి లేవా? ప్రతి సభలోనూ చెప్పారే. ఈరోజు రేపు ఆగస్టు పదిహేనున ప్రారంభించేటటువంటి అన్నా క్యాంటీన్లకి ఏం రంగులు వేస్తున్నారు చెప్పండి మీరు. అంటే ఆనాడేమో మేము ఆలోచన చేసి సచివాలయాలు కట్టించి, హాస్పిటల్స్ కట్టించి, బడులు కట్టించి రంగులేస్తేనేమో అది రంగుల పిచ్చి అని, లేకపోతే నిధులు దుర్వినియోగం అవుతున్నాయని మాట్లాడినటువంటి ఎన్డీఏ నాయకులు ఈరోజు ఆగస్టు పదిహేనో తారీఖున ప్రారంభించేటటువంటి అన్నా క్యాంటీన్లకి వేస్తున్నటువంటి రంగు ఏంటో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. ఆనాడు అలా మాట్లాడి ఈనాడు మళ్ళీ మళ్ళీ పసుపు రంగులేసి పార్టీ గుర్తులన్నీ పెట్టి రంగులన్నీ పెట్టి చేస్తున్నది ఏంటి? ఎటుపోతుంది? మీరు సమాధానం చెప్పాలి. ప్రజలకి జవాబుదారీతనంగా ప్రభుత్వం ఉండాలి. కాబట్టి ఆనాడు మా ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు మాట్లాడినటువంటి మాటలు ఈరోజు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు చేస్తున్నటువంటి కార్యక్రమాలు సరైనటువంటివా కాదా అని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి సమాధానం చెప్పాలి అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తాం.